వస్తుంది. ఏమన్నా ఎక్కువ ఇచ్చేటట్లు చేయండి సార్.
అంటే అది రూల్స్ లేవు. పెన్షన్ అందరికీ ఒకటే 3000 ఉంది. ఏదన్నా ఈసారి జగనన్న ఎలక్షన్ అయిపోయినాక జగనన్న వచ్చినప్పుడు ఒకసారి నాకు చెప్పండి, పిలుచుకొని రండి. ఆయన సీఎం అయితే ఆయన కర్నూలుకి వచ్చినప్పుడు ఆయన చూపించామంటే ఏదైనా డబ్బులు అరేంజ్ చేస్తారు. గవర్నమెంట్ ఆర్థిక సాయం చేస్తారు, పబ్లిక్ చెప్పు. ఏం పేరు? మాట్లాడు. అవునమ్మా. అమ్మా ఇంతియాజ్ గారు, ఇంతియాజ్ గారు మన ఎమ్మెల్యే నిలబడినారు. మేమంతా సపోర్ట్ చేస్తున్నాం. మీరు సపోర్ట్ చేయాలి, మీరు సపోర్ట్ చేయాలమ్మా. వస్తామా? పెద్ద మనిషి ఫ్యాన్ గుర్తు కోటేయాలి.
ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి.
పింఛన్ వస్తుంది కదా, ఫ్యాన్ గుర్తు కోటేయాలేమా. మర్చిపోకు ఇంతియాజ్ గారికి. బాగున్నామా?